అయ్యా రచయిత గారు నమస్కారం. తిరువీధి వారు నమస్కారం. కూర్చోండి కూర్చోండి. పొద్దున చెప్పుకున్న పాఠం మరొకసారి చదువుకుందాం. రచయిత కానీ ఆవిష్కర్త కానీ ఒక క్షణం, ఒక నిమిషం కన్నా ఎక్కువ ముందుకి వెనక్కి కూడా సర్దుకోవచ్చండి. మీకు ఎక్కడ వీలైతే అక్కడికి వచ్చేయండి. తిరువీధి శ్రీమన్నారాయణ గారి 2 శతకాల ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేయవలసిందిగా గెంటేల కుమార్ గారిని ప్రార్థిస్తున్నాం. ముందు ఆవిష్కరించేయండి, తర్వాత మాట్లాడతాం. చిన్నపిల్లలు ముందుకు వస్తే ఫోటోలో బాగా పడతారు. తాతలు, బామ్మలు, అమ్మమ్మలు, నాయనమ్మలు అందరూ వాళ్ళ ఒళ్ళలో కూర్చుండిపోండి. సీటు వేరే ఉండక్కర్లా మీకు. పలు యజ్ఞాలలో పద్య రచన ఒక యజ్ఞం. కారణం ఏంటంటే చూడటానికి మకుటం చిన్నగా కనపడుతుంది, ఏదో ఒక లైన్ అయిపోయింది, అందులో కొత్త భావం పెట్టేందుకు ఉండదు, మిగిలేవి 3 లైన్లు. ఈ 3 లైన్లలో ఆయన చెప్పదలుచుకున్న భావం సమగ్రంగా రావాలి. ఒకటి, ఛందస్సులో ఇమడాలి. 2, పద్యంలో అందం రావాలి. 3, ఆ పదముల పోహడింపు ఒక ఆనందాన్ని పుట్టించేలాగా, రసానుభూతిని కలిగించేలా ఉండాలి. 4, ఇన్ని లక్షణాలతో ప్రతి పద్యంలో ఇన్ని ప్రసంవేదనలు పడాలి కవి. కనుక అన్ని పడి రాసిన ఈ గ్రంథాన్ని ఆవిష్కరిస్తుంటే మీ చప్పట్లు ఆ శ్రమని మరిపింపజేస్తాయి. ఇప్పుడు తోపెల వారు ముందుగా ఆవిష్కరించిన వారు కదా మాట్లాడేది.
సభా సరస్వతికి నమస్కారం, పెద్దలందరికీ నమస్కారం. ఈ తిరువీధి శ్రీమన్నారాయణ గారు వార్త చేస్తే నాకు వారు గోవిందనామ అమృతంలో చాలా చక్కగా రాశారు. వారి యొక్క శివకేశవుల సంబంధం గురించి కూడా చాలా బాగా రాశారు. మరి వారిద్దరిని కూడా ఆయన గోవిందనామాల పెట్టడమే శివకేశవుల అభేద్యం అని చెప్పి రాశారు. చాలా బాగున్నాయి. అందులో ఒకటి నారాయణ అని పిలిచిన కోరికలు తీర్తివేమి కొలువు తోడన సౌరి జనార్దనమూర్తి వైరాగ్యముల శివమయ్యే పద్మకటాక్ష అని చాలా చక్కగా చేశారు. వారికి అభినందనలు. అలాగే నీలకంఠ శతకంలో కూడా సామాజిక పరంగా కూడా రాశారు వారు. సామాజిక దృక్పథాన్ని కూడా చూసుకుంటూ వారి యొక్క దాన్ని ఆవిష్కరించారు. వారి యొక్క శతకాన్ని చాలా బాగున్నాయి. వీటిని చాలా శుభంగా వాళ్ళు తలుచుకోవడానికి వీలుగా ఉందని నా అభిప్రాయం. ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి. ఇంకొక విషయం నేను మీకు చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. మా గురువు గారు తోపెల్ల బాలసుబ్రహ్మణ్య శర్మ గారికి వారికి ఇది ఒక విద్య నేర్పుతున్నారు. ఇది ఈ ఆవిష్కరించడం అనేది కూడా మా చేత అసలు ఇందులో ఏం తెలుసో ఏం తెలియదు. ఆ రోజు పద్యాలు నేర్పారు, ఇప్పుడు ఆవిష్కరించి పద్యాలను చదవమని. ఇప్పుడు ఇదొక విద్య మాకు. అది వారిలో ఉన్న గొప్పతనం. అందుకని గురువు ఎప్పుడూ ఒక కంట గమనిస్తూనే ఉంటాడని మాకు నిదర్శనం. ధన్యవాదాలు గురువు గారికి. నమస్కారం అండి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.
కవిగారి స్పందన. నాకు తెలుసు వారు గొంతు మూగబోయి ఉంటుందని, అయినా కొన్ని మాటలు మాట్లాడండి.
హలో, శ్రీ మహాగణాధిపతయే నమః.
మైక్ దగ్గర పెట్టుకోండి సార్, మైక్ ఇట్లా పెట్టుకోండి.
శ్రీ సరస్వత్యై నమః. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, పద్య విద్య నేర్పిన గురువర్యులు బ్రహ్మశ్రీ తోపల్లె బాలసుబ్రహ్మణ్య శర్మ గారికి హృదయపూర్వక ప్రణామములు. నేడు నా రెండు పుస్తకములను గురువుగారి సమక్షంలో మరియు మహా తెలుగు కవి పండితుల మధ్యన ఆవిష్కరింపబడుతున్నందుకు చాలా సంతోషము. అనునిత్యం తెలుగు పద్య సాహిత్యము అభివృద్ధి కృషి సలుపుతున్నటువంటి మాన్యులు శ్రీ గెంటేల చంద్రకుమారు గారిచే నేడు ఆవిష్కరించుతున్నందుకు నాకు చాలా సంతోషము. వారికి నా కృతజ్ఞతాభివందనములు. నేను రెండు పద్యాలు శ్రీనివాసుని గోవింద నామామృతంలో ఒకటో నామము శ్రీ శ్రీనివాస గోవింద. కరుణను భక్తుల బ్రోచెడి తిరుమల శ్రీ శ్రీనివాస, త్రిగుణ శరణము వేడెదనయ్యా ధరణిని జీవింపగ తగు ధైర్యము నిమ్మా. శ్రీ వెంకటేశ గోవింద
గోవిందా.
గోవింద. శ్రీ వెంకటేశ దీనుల బ్రోవగ తిరుమల వెలసిన పురుషోత్తమ ఓ దేవాది దేవా శ్రీధర భావమున నిన్ను దలతుము భక్తిగా సతము. ఇంకొక నామము భక్తవత్సల గోవింద. అనయము భక్తుల వినతులగొని వెతలను బాపెదవయా కొండల రాయా ధనుజారి భక్తవత్సల మనుజుల తరమౌనే నీదు మహిమలు పొగడం.
చాలా బాగుందండి, సంతోషం సంతోషం.
నీలకంఠ శతకం, నీలకంఠ శతకం రెండో ఒక్కటి చాలు.
ఒక పద్యం చదవండి.
అలాగేనండి. శ్రీకర మహేశ పరమేశ చిద్విలాస కోర్కులను విడువగలేక కుములుచుంటి కరుణతో సరగుణ దయగనుమ దేవా నీవే దిక్కని నమ్మితి నీలకంఠ.
ధన్యవాదాలండి.
నాకు ఈ అవకాశం కల్పించిన గురువర్యులు గోకర్ణ అనంతచంద్ర వారికి నా ధన్యవాదపూర్వక నమస్సుమాంజలి.
అయ్యా, సంస్థ తరఫున సన్మానానికి ఏర్పాటు చేయాలి. సంస్థ తరఫున సన్మానానికి ఏర్పాటు చేయాలి. సన్మానాలు జరిగే కార్యక్రమం లోపల రెండు మాటలు. ఆయన ఈ శతకాలు రాసేటప్పుడు కొన్ని పెద్ద తలకాయ నొప్పులు వస్తాయండి. ఏ శతకం రాయాలి దగ్గర మొదలవుతుంది గొడవ అంతా. ఈ లోపల ఆయనకి వెంకటేశ టీవీ చూస్తూ ఉంటుంటారు. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద అనగానే ఆయన ఆలోచన వచ్చి మొదలెట్టారు. సరే, మొదలెట్టాడు బాగానే ఉంది, ఏ పద్యానికి ఏ భావం రాయాలి అంటే ఆ నామానికి వ్యాఖ్యగా పద్యం రాయడం ప్రారంభం చేసి ఉంటారు. అంటే సంక్షిప్త సుందరంగా గోవిందనామాల యొక్క వ్యాఖ్యా గ్రంథము అనుకోవచ్చు దాన్ని. కనుక కేవలం ఎలా రాయాలని ఎగగొట్టే ఆలోచన కాకుండా మొదలెట్టినా పరమాత్మ స్మరణతో నడిచినటువంటిది కాబట్టి భక్తవత్సల గోవింద.
తరువాత ఉప్పలధడియం భరత్ శర్మ యొక్క శతకావిష్కరణ మీరు చేస్తుండండి. సన్మానాలు మీ చేతిలో పెట్టాము, తర్వాత మళ్ళీ మేము పిలుచుకుంటాం. మా టైం మాది బాబు, ఇవాళ మా టైం ఇలా ఉంది. ఆవిష్కర్తకి, గ్రంథకర్తకి, ఈ యొక్క కార్యక్రమ సంధానకర్త సత్కరిస్తున్నారు. ఈ ఉప్పలధడియం భరత్ శర్మ గారి గ్రంథాన్ని శ్రీమతి ఉప్పలధడియం శంకరి గారు, కవి చెరుకూరి శంకరి గారు, వారు వేదిక మీదకి రావాల్సిందిగా ప్రార్థన.
యావత్ కుటుంబము.
అలాగే ఈ పిల్లాడికి వెనకాల ఉన్న కుటుంబ సభ్యులు, పక్కన ఉన్న మిత్ర బృందము, సహచర బృందము అందరూ కూడా ఒకేసారి వేదిక దగ్గరికి రావాల్సిందిగా ప్రార్థన.
తిరువీధి విజయ్ కుమార్ గారు వారి అన్నగారికి సత్కారం.
పేరు విజయ్ కుమార్ తిరువీధి గారు వారి అన్నగారిని సత్కరిస్తున్నారు.
విజయ్ కుమార్ తిరువీధి.
అంటే రాముణ్ణి లక్ష్మణుడు సత్కరిస్తున్నాడు.
తన వానర సైన్యంతో,
చంద్రహాస్ శెట్టి గారు కూడా తమ్ముణ్ణి ఆశీర్వదించి అన్నని ఆశీర్వదించి ఆయనకు నమస్కరించి సత్కారం. మిత్రులు అందరూ కలిసి రావడం అన్నది ఒక పండగ వాతావరణం, అదొక ఆనందము, ఆ జ్ఞాపకం అలా ఉంటుంది. సంతోషం అండి. తప్పకుండా ఉప్పలధడియం వారి కుటుంబము సంతోషం. తప్పకుండా రండి. భరత్ శర్మ గ్రంథకర్తగా మాట్లాడమనిస్తే మళ్ళీ ఒక అవధానం చేస్తాడేమో అని భయంగా ఉంది కనుక ఆయనకి ఏకవాక్య ధన్యవాదాలు ఎలా చెబుతాడో మనం చూద్దాం ఇవాళ.
మరి మరి కాదండి, ఓ శేషపద్యంలో చెబుతాడేమో.
అదే నమస్కారం.
పైగా మృదంగ విద్వాంసుడు ఒకటి, మృదంగం ఒకటి ఉంది.
రాజీవ లోచనుడు అదేనా? కరెక్టేనా?